వదలకూరు పట్టణంలో బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ నూతన కార్యాలయాన్ని జిల్లా అధ్యక్షుడు సిపారెడ్డి వంశీధర్ రెడ్డి నెల్లూరు జిల్లా ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ నన్నప్పరెడ్డి సురేష్ రెడ్డి బీజేపీ సీనియర్ నాయకులు మారుతిరెడ్డి కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో బీజేపీ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కృషి చేయాలని సూచించారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉన్నాం డ్రైనేజీలు మరుగుదొడ్లు మంచినీటి సదుపాయంపై దృష్టి పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలన్నారు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించాలన్నారు పొదలకూరు పట్టణంలో రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ చొరవతో డయాలసిస్ సెంటర్ కూడా అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పూల ప్రశాంత్ సీనియర్ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం రాచపొట్టిద్దేశారు జయ సురేంద్ర ముక్కు రామయ్య సిరిగిరి ఓబ్లేషు బీజేపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు గురుస్వామి మాముడూరు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు పార్టీ బీజేపీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని కొదలపూరు మండలంలో ప్రారంభించడం జరిగింది ఆ కార్యక్రమానికి పెద్ద సురేష్ రెడ్డి గారు అదేవిధంగా భారతి కుమార్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షుడైనటువంటి నేను అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఏదైతే భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన అభివృద్ధి చెందేదాని కోసం అదేవిధంగా మండలంలో బలోతమైన బలోపేతమైన శక్తిగా ఎదిగేదాని కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేయాలి అదేవిధంగా ఏదైతే మన పూర్తి కమిటీలు కావచ్చు శక్తి కేంద్ర శక్తి కేంద్ర ప్రముఖులు కావచ్చు అదేవిధంగా మండల కమిటీని కూడా పూర్తి స్థాయిలో మనం ఏర్పాటు చేసుకొని పార్టీని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేయాలి ఏదైతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మనం కూటమి ప్రభుత్వంలో అధికార పక్షంలో మన కూడా ఉన్నాం ఏదైతే ప్రజలకు సమస్యలు ఉంటాయో గ్రామాల్లో మంచినీటి సమస్య కావచ్చు మరుగుదొడ్ల సమస్య కావచ్చు డ్రైనేజీ సమస్య కావచ్చు నీ వ్యవసాయానికి నీరు పారుదల సమస్య కావచ్చు ఏదైనా కూడా సమస్యని మనం గుర్తించి ఆ సమస్య పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేయాలి ఆ విధంగా మనం ప్రభుత్వంలో ఈరోజు ఈ పొదకూరు పొదలపూరు మండలానికి డయాలసిస్ సెంటర్ కూడా మన రాష్ట్ర మంత్రివల్లు సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏదైతే ప్రైవేట్ కంపెనీలు ద్వారా సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇక్కడ బెడ్లు కూడా ఏదైతే మన మంత్రి చిన్న బెడ్ల కన్నా కూడా పెంచి ఇక్కడ అందరూ కూడా ఈ పక్కన ఉన్నటువంటి చేజల మండలం కావచ్చు అదేవిధంగా రాపూర్ మండలం కావచ్చు అన్నింటి కూడా పొగలకూర్ని సెంటర్గా డయాలసిస్ సెంటర్ని అభివృద్ధి చేయడం కూడా మనందరూ కూడా మన ప్రభుత్వంలో చూశాం ఆ విధంగా అదేవిధంగా మన ఆర్టీసీ గతంలో మన పొగలకూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ ఏ విధంగా ఉండింది ఈ రోజు ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లాలా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని చూసేటటువంటి ఎన్ఆర్సీసీ నిధుల ద్వారా ఈ గ్రామాల్లో అభివృద్ధి చెందే సీసీ రోడ్లు కావచ్చు సిమెంట్ రోడ్లు కావచ్చు కూడా మన కూటమి ప్రభుత్వం ద్వారానే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అదేవిధంగా ఈ గ్రామం కానీ మండలం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజల దృష్టికి తీసుకెళ్లడం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నిటి కూడా ప్రజలకు తెలియజేసి ఉజ్వల గ్యాస్ కావచ్చు ఇళ్ళు కావచ్చు అదేవిధంగా ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా రేషన్ ఉచితంగా రేషన్ ఇచ్చేది కావచ్చు అదే అదే విధంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు కావచ్చు డెబ్బై సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్ళకి ఉచిత వైద్యం చూపించేటటువంటి కార్డులు కావచ్చు వీటి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం ప్రజలకు పనిచేసిన వెంటనే పార్టీ కూడా బొలవెట్టడానికి అవకాశం ఉంటారు కాబట్టి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా మన మన గ్రామంలో మనం ఎవరూరికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చావు ఈ గ్రామానికి ఏం నిధి ఇచ్చామనే దాన్ని మనం కనీసం అక్కడ ఉన్నటువంటి తెలియజేయకపోతే మనం ఏం చేసామనే ప్రజలకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త ఆ గ్రామంలో ఆ మండలంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమం జరిగిందో ఏ నిధి ద్వారా అది జరుగుతుంది అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలందరూ కూడా తెలియజేసే విధంగా మీరు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పొదలకూరు మండల అధ్యక్షులు ప్రశాంత్ గారికి అదేవిధంగా మాజీ అధ్యక్షులైనటువంటి రామయ్య గారికి అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ధనంజయ్ గారికి అదేవిధంగా సుధాకరణ అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు ఇస్తున్నారు